ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో పీవీఆర్కే ప్రసాద్ గారిచే ఒక అద్భుతమైన కార్యం జరుగుతుంది తిరుమల venkateswara swamy గుడిలో. ఆ కార్యక్రమం గురించి మాట్లాడుకుందాం. అసలు ఏంటా సంఘటన, దాని వెనక ఉన్న హిస్టరీ గురించి మాట్లాడుకుందాం. తిరుమల venkateswara swamyకి ఏకాంత సేవ అయ్యాక గుడి తలుపులు మొత్తం మూసేస్తారు. ఆ మూసేసిన తర్వాత ఆ గుడి లోపల నుండి 5 అడుగుల ఎత్తున్న గంటలు ప్రతిధ్వనిస్తాయి. ఘన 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 అంటూ గంటలు మోగుతాయి. అసలు ఆ శబ్దం చేసింది ఎవరు? ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి వీడియో ప్రతిరోజు మా నుండి ఒక వీడియో వస్తుంది. తప్పకుండా మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది అయితే దొరుకుతుంది. సో ఈ సంఘటన ఎప్పుడు జరిగింది అంటే 1979లో, అంటే పీవీఆర్కే ప్రసాద్ గారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా జాయిన్ అయిన సంవత్సరం తర్వాత ఒకరోజు మామూలుగా యథావిధిగా డ్యూటీ అయిపోతుంది. అప్పుడు ప్రాబ్లం ఏంటి అంటే నీటి కొరత వస్తుందన్నమాట. అసలు వర్షాలే పడవు. ఆల్మోస్ట్ మనకి గోగర్భం డ్యాము, అల్వార్ ట్యాంక్, ఇంకా శ్రీవారి పాదాల దగ్గర ఉన్న చిన్న చిన్న డ్యాములు, బావులు అన్నీ ఇంకిపోతాయి అన్నమాట. సో వాళ్ళకున్న ఒకే ఒక ఆశ ఏంటి అంటే, మనకు యాక్చువల్గా ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్లో వర్షాలు పడతాయి కదా. సో ఇంకా ఆ వర్షాలు పడితేనే మనకి నీరు నిండి నీటి సరఫరా అనేది జరగాలన్నమాట. సో వర్షాల అలజడి అనేది ఎక్కడా ఉండదు. ఇంకా ఆల్మోస్ట్ లైక్ మనము సెప్టెంబర్, అక్టోబర్ వరకు వచ్చేస్తారు. అప్పటికి కూడా వానజాడ అనేదే ఉండదు. వరుణదేవుడు అసలు కరుణిస్తాడా లేదా, ఎలా చేయాలి ఏంటి అనేది పీవీఆర్కే ప్రసాద్ గారికి అస్సలు అర్థం కాదు. ఎంతోమంది ఆఫీసర్స్తో, ఎంత అధికారులతో చర్చించినా కూడా దీనికి సొల్యూషన్ అనేది దొరకట్లేదు అనమాట. అయితే ఇంకా ఇంజనీర్స్ వీళ్ళందరూ ఏం చెప్తారంటే, ఇంకొక 3 వారాలు మాత్రమే మనం దీన్ని అడ్జస్ట్ చేయగలము మనకున్న వాటర్ని అని చెప్తారు. ఆల్రెడీ అప్పటికే సేవ్ వాటర్ అనేసి క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తారు. అందరికీ చెప్తారనమాట, వాటర్ అనేది తక్కువ కన్సంప్షన్ చేయండి అనేసి. అయినా ఇంకా దీని సొల్యూషన్ అనేది అర్థం కావట్లేదు. ఒకవేళ కొండ కింద నుంచి ట్యాంకర్స్ తెప్పించాలి అన్నా, ఎన్ని ట్యాంకర్స్ తెప్పించినా మనకి ఆలయ మెయింటెనెన్స్కే సరిపోతుంది, కానీ వచ్చిన భక్తులకి ఇవంతా సరఫరా చేయాలంటే చాలా కష్టమైన పరిస్థితి. ఒకవేళ ఇంకా వర్షాలు పడలేదు అంటే దర్శనాలని ఆపేయాల్సి ఉంటుందన్నమాట. సో అలా చేయడం కూడా పీవీఆర్కే ప్రసాద్ గారికి అస్సలు మనసు ఒప్పదనమాట. ఇంకా ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఆ టైంలో మనకి దేవస్థాన ఆస్థాన సలహాదారుడుగా గణపతి శాస్త్రి గారు ఉండేవారనమాట. అతనికి అప్పటికే 90 సంవత్సరాలు. ఆల్మోస్ట్ ఆయన 48 సంవత్సరాలు ఈ గ్రంథాలు, శాస్త్రాలు ఇవన్నీ చదువుతూనే ఉన్నారనమాట. సో ఇంక చేసేది ఏం లేక పీవీఆర్కే ప్రసాద్ గారు ఆయన దగ్గరికి వెళ్ళి, ఇది సమస్య, సో దీనికి సంబంధించి మనకు వేదాలలో ఏమన్నా పరిష్కారం ఉందా, వరుణ దేవుణ్ణి మనం మెప్పించగలమా, లేకపోతే ఆ శ్రీ venkateswara swamy ఏమన్నా లీల చేస్తేనే ఇది సాధ్యమవుతుందా అని అడుగుతారనమాట. అతనికి ఏమేం డౌట్స్ ఉన్నాయో అన్నీ ఇంకా గణపతి శాస్త్రి గారిని అడుగుతారు. అప్పుడు శాస్త్రి గారు ఇంకా అతని ఎక్స్పీరియన్స్తో చెప్తారనమాట. మామూలుగా ఇలాంటి పరిస్థితిలో వరుణ జపం అనేది చేయాల్సి ఉంటుంది. అయితే ఏంటి అంటే ఆ వరుణ జపం చేయాలి అంటే త్రికరణ శుద్ధితో దేవుడి మీద 100% భారం వేసి నమ్మకంతో చేయాలన్నమాట. కొంతమంది ఋత్వికులు ఉంటారు, వాళ్ళే చేయాలి. అండ్ ఇప్పుడు ఏంటంటే ఆయన ఆరోగ్య పరిస్థితి ప్రకారం, ఆయన ఏజ్ ప్రకారం నేను చేయలేను అని చెప్తారు. మళ్ళీ పీవీఆర్కే ప్రసాద్ గారికి టెన్షన్ మొదలవుతుందన్నమాట. సో అలా చెప్పిన గణపతి శాస్త్రి గారే ఎవరిని పిలిపించాలి, ఎక్కడి నుంచి పిలిపించాలి అనే ఇన్ఫర్మేషన్ కూడా చెప్తారు. సో ఇంకా చేసేదేం లేక ఆ ఋత్వికుల్ని అందరినీ పిలిపించి నెక్స్ట్ ఇంకా వరుణ జపానికైతే సిద్ధం చేస్తారు. కానీ ఇక్కడ ఒక సమస్య మొదలవుతుంది. సో రేపటి నుంచి ఇంకా వరుణ జపం స్టార్ట్ చేద్దాము అనుకునే లోపు ఫస్ట్ ఏమో ఒక ఋత్వికునికి అనారోగ్యం, ఇంకొక రోజేమో ఇంకొక సమస్య, అలా 3 రోజులు పోస్ట్ పోన్ అవుతుందన్నమాట. అసలు పీవీఆర్కే ప్రసాద్ గారికి ఏం చేయాలో అర్థం కాదు. అసలు ఈ జపాన్ని మనం కంప్లీట్ చేయగలమా లేదా, ఎందుకు ఇన్ని ఆటంకాలు వస్తున్నాయని అందరూ టెన్షన్ పడతారు. ఆ రోజు ఇంకా అదే టెన్షన్తో సరే రేపు చూద్దాము, రేపు ఏదో ఒకటి చేయాలి అనేసి ఆల్మోస్ట్ ఇంకా మనం అక్టోబర్ ఎండ్కి వచ్చేసాం. నవంబర్లో 3 డేస్ అయిపోయాయి. ఇంకేంటి ఇప్పటికీ ఇంకా ఇంజనీర్ ఏం చెప్తాడు అంటే ఇంకొక 1 వీక్ తప్పితే 1 వీక్ తర్వాత చుక్క నీరు కూడా లేదు, మనం ఏం చేయలేము అని చేతులు ఎత్తేస్తాడు. సో ఇంకా ఏం చేయాలి అని ఆలోచిస్తూ అలాగే ఇంకా దీని గురించి ఆలోచిస్తూ బాధతో అందరూ మామూలుగా పడుకుంటారు. అయితే స్వామివారికి ఏకాంత సేవ అయ్యాక 2 గంటల తర్వాత స్వామివారి గుడి తలుపులు మొత్తం మూసేస్తారనమాట. మళ్ళీ తెల్లవారుజామున పూజలు స్టార్ట్ చేస్తారు. అయితే ఆ మూసేసిన టైంలో ఇంకా అందరు మామూలుగా ఆదమర్చి నిద్రపోతూ ఉంటారు. సడన్గా ఒక సౌండ్, అంత పెద్ద 5 అడుగులు ఎత్తున్న గంటలు ఘనఘన అని మోగుతూ 7 కొండలే ప్రతిధ్వనించే అంత శబ్దం వస్తుందన్నమాట. కొంతమంది ఏమో టెన్షన్ పడతారు, ఏదో అపశృతి జరగబోతుంది అనేసి కంగారు కంగారుగా పరిగెడుతుంటారు. మనకి మామూలుగా అడవిలో ఉండే వన్యప్రాణులు కూడా పరిగెడతాయి అన్నమాట ఆ సౌండ్స్కి, అంత సౌండ్ వస్తుంది. సో ఇంక అందరూ ఆలయం దగ్గరికి చేరుకుంటారు. అయితే ఇంకా తలుపులు తీసే సాహసం అయితే ఎవరు చేయరనమాట. సరే ఇంకాసేపటికి ఎలాగో పూజ టైం అవుతుంది కదా, అప్పుడు తలుపులు తీసినప్పుడు చూద్దాం ఏం జరిగిందా అనేసి వెయిట్ చేస్తారు. అయితే ఇంకా సమయం రానే వస్తుంది, తలుపులు తీసి చూస్తారు. ఏ మూల వెతికినా ఏమీ ఉండదు, ఎవరు ఉండరు. సో ఇంకా ఆ సౌండ్ ఎలా వచ్చింది? ఇప్పుడు ఏదో చిన్న గంట అయితే గాలికి అనుకోవచ్చు, కానీ 5 అడుగులు ఎత్తున్న గంట మోగింది అంటే ఏ ఇది లేకపోతే కాదుగా. ఇంకా వీళ్ళందరూ అనుకుంటారనమాట ఇది స్వామివారి లీలే, స్వామివారే వరుణ జపానికి మనకి పర్మిషన్ ఇచ్చేశారు అని ఫీల్ అయ్యి ఇంకా నెక్స్ట్ డే ఆ రోజు మార్నింగ్ అందరూ ఋత్వికులు ఏ ఆటంకం అని చెప్పారో ప్రతి ఒక్కరూ వస్తారనమాట. ఇంకా చేసేదేం లేక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వరుణ జపాన్ని స్టార్ట్ చేస్తారు.
అయితే ఈ వరుణ జపం చేయాలంటే ఫస్ట్ కొంతమంది వచ్చేసి ఛాతీ వరకు నీళ్ళల్లో ఉండి పూజలు చేయాలి. ఇంకొంతమంది వచ్చేసి ఉత్సవ విగ్రహాలకి అభిషేకాలు చేస్తూ ఉండాలి. ఇంకొంతమంది ఏంటి అంటే వరుణ జపం యాగం చేస్తూ ఉండాలన్నమాట. సో అంతా ప్రారంభించారు. అండ్ 3 రోజులు చేయాలి దీన్ని. 3 రోజులు కంప్లీట్ అయిన తర్వాత పుష్కరిణి నుండి ఉత్సవ విగ్రహాలను వచ్చేసి స్నాపన తిరుమంజనం చేయడంతో ఈ వరుణ జపం అనేది అయిపోతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మార్నింగ్ 7 o'clockకి సహస్ర కళాభిషేకం చేయాల్సి ఉంటుంది. అయితే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది, వరుణ జపం టైం అయిపోయింది. ఇంకా ఉత్సవ విగ్రహాలను వచ్చేసి పుష్కరిణి మండపం నుంచి లోపలికి తీసుకెళ్తున్నారు. ఇంకా ఆల్మోస్ట్ గుడికి వీళ్ళకి ఒక 100 గజాలే గ్యాప్ ఉందన్నమాట. కానీ ఎక్కడా కూడా వర్షం పడే ఆనవాళ్ళు కూడా లేవు. అక్కడికి వచ్చిన విలేకరులు వీళ్ళంతా కూడా ఇంకా అదే మాట్లాడుకుంటున్నారు. అండ్ ఏంటంటే మామూలుగా స్వామివారి ఉత్సవ విగ్రహాలు ఊరేగింపు అవుతున్నప్పుడు చాత్రం అనేది పడతారనమాట, వెనక తీసుకొస్తారు. ఎందుకంటే ఒకవేళ అనుకోకుండా వర్షం పడితే విగ్రహాలు తడవకుండా పెట్టడానికి. కానీ అక్కడ కొంచెం కూడా వర్షం పడే ఆనవాళ్ళు లేకపోవడం వల్ల అది కూడా తీసుకొని రారు. ఇంకా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరి కళ్ళల్లో కన్నీళ్ళు అనమాట. అంటే ఇంత మేము చేసినా కూడా ఎందుకు ఆ దేవుడు వరుణదేవుడు మమ్మల్ని కరుణించట్లేదు అనేసి ఒక్కసారిగా కారు మబ్బులు కమ్మేసి అనుకోకుండా ఉరుములు ఉరుముతూ మెరుపులు మెరుస్తూ ఫుల్ జడివాన స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా మొత్తం తడవకుండా విగ్రహాలు లోపలికి తీసుకెళ్దాము అని అర్చకులందరూ పరిగెట్టినా కూడా ఎట్లయితే ఏమైంది, అందరూ తడిచిపోతారు. విలేకర్స్, పివిఆర్కే ప్రసాద్ గారు, అక్కడున్న అర్చకులు, ఋత్వికులు అందరూ తడిచిపోతారు, విగ్రహాలు కూడా. సరే ఇంకా లోపలికి వెళ్తారు. అక్కడ స్టార్ట్ అయిన వర్షం మరుసటి రోజు 7 గంటల వరకు ఏ ఆటంకం లేకుండా పడుతూనే ఉంది. అప్పుడు చీఫ్ ఇంజనీర్ వస్తారనమాట. వచ్చి అర్జెంటుగా పివిఆర్కే ప్రసాద్ గారికి చెప్తారు, గోగర్భం డ్యాము పొంగి పొర్లుతుంది, మిగతా చిన్న చిన్న డ్యాములు చెరువులు అవన్నీ నిండిపోయాయి అని చెప్తారు. ఇంకా అసలు పివిఆర్కే ప్రసాద్ గారు ఆనందం అయితే అస్సలు చెప్పలేమన్నమాట, అంత ఆనందంగా ఫీల్ అయ్యారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే తిరుమల కొండ మీద అంత కుంభకోత వర్షం పడింది కదా, కింద కనీసం తిరుమలలో కానీ తిరుపతిలో కానీ రేణిగుంటలో కానీ పక్కన రైల్వే కోడూరు ఎక్కడ ఒక్క చినుకు వర్షం కూడా లేదనమాట రాత్రి. సో ఇంకా అది మన శ్రీ శ్రీ venkateswara swamy లీల కాకపోతే ఇంకొకటి ఏంటి చెప్పండి. అయితే ఇంకా నెక్స్ట్ డే 7 o'clock as యూజువల్గా సహస్ర కళాభిషేకం కూడా చేస్తారు. ఇలా ఈ కార్యక్రమం కూడా పివిఆర్కే ప్రసాద్ గారి చేతుల మీదే జరిగిందనమాట. ఆయన ఎంత అదృష్టవంతులో, ఎందుకంటే మేబీ ఆ కలియుగ దేవుడు ఆయన చేత ఈ కార్యక్రమాన్ని చేపించాలి అనుకున్నాడో ఏమో తెలియదు, కానీ ఎన్నో ఇలాంటి మరిన్ని ఎన్నో కార్యక్రమాలు ఆయన చేతుల మీదుగా చేయబడ్డాయి అన్నమాట. సో ఇదనమాట ఆ గంటల సౌండ్ ఏంటి, అక్కడ నీటి కొరత వచ్చినప్పుడు ఏం చేశారు అనే స్టోరీ. అండ్ ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన వీడియోస్ మా నుంచి వస్తుంటాయి, ఖచ్చితంగా వాచ్ చేయండి. మీకు చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది అయితే దొరుకుతుంది. Thank you for watching our video.